ఏదన్నా కూడా ప్రజలు తెలుసుకునే బాధ్యత ఎంతైనా ఉంది అని చెప్పేసి కూడా చెప్తా ఉన్నాను మళ్ళీ అదే స్వామిదాస అని ఉన్నాడు స్వామినాథన్ అదే మన ఆయన పెద్ద కాంట్రాక్టర్ ఆయన జయంత్ పక్కన రెండు ఎకరాల అరవై ఐదు సెంట్లు ఉంటే వాటికి ఒక ఎకరా దగ్గర దగ్గర ఇల్లు కట్టుకునేసినారు మనం ఏం పెద్ద మనసు చేసి వదిలేసి ఉండేదాన్ని కాపాడుకుందాం అంటే మన మొన్న పోయి మా నాయన మాకి మాకి ఇపోయినని చెప్పేసి నలభై మంది యాభై మంది పోతే బెదిరిస్తే ఏమి ఆదోనే మళ్ళీ ఇండేళ్ళు లేని వాళ్ళ నాయన గుర్తి వచ్చిందే వీళ్ళకి ఇంకా ఇక్కడ అరవై ఐదు సెంట్లు ఉంది ఏదో యాభై మంది వచ్చినాడు జాగ ఉంది మేము వేసుకుంటాం అని వచ్చారు సార్ యాభై మంది వచ్చినారు సార్ మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి గారు రెండు మూడు రోజుల కింద ప్రెస్ మీట్లో భారత సారథి గారు వచ్చిన తర్వాత దౌర్జన్యాలు ఎక్కువయ్యాయి ఇక్కడ అది జరిగింది ఇది జరిగింది అని ప్రస్తావిస్తూ స్వామినాథన్ స్వామినాథన్ అనేటువంటి వ్యక్తి ఏ వన్ క్లాస్ కాంట్రాక్టర్ ఎంతో మంచోడు అతను సాయ నోటితో వచ్చింది ఒకసారి మళ్ళీ మీరు వీడియో మంచోడు పెద్ద మనిషి ఏ వన్ క్లాస్ కాంట్రాక్టర్ ఆయన ఇంటికి యాభై మంది పోయి భయపడించిన ఇదే స్వామినాథన్ స్వామినాథన్ గారు మా పెద్దనానవుతాడో చిన్న ఆయన మా నాయనకి చాలా క్లోజ్ ఆయన ముప్పై ఏడు సెంట్లు ఆక్రమించుకున్నాడని తెలిసి అవతలి వారు కర్నూల్లో ఉంటూ వాళ్ళు అవుట్ అయిందని రెవెన్యూ పరంగా వాళ్ళు మూవ్ అవుతున్నారు అన్నిట్లో రెవెన్యూ రికార్డ్స్ తీసుకొని వచ్చి చట్టపరంగానే వాళ్ళు ప్రతి కదలిక ఉంది కానీ స్వామినాథన్ గారు దీని నుంచి ఎస్కేప్ కావడానికి ఎమ్మెల్యే గారికి అర్జీ ఇవ్వడానికి వెళ్ళినప్పుడు ఎవరో మల్లప్ప మనుషులంట యాభై మంది అంట నేను ఇప్పుడు స్వామినాథన్ గారికి నేను నాకు అవసరం లేదనుకున్నాను స్వామినాథన్ గారి మీద డిఫమేషన్ చేసేసేదాన్ని ఎందుకంటే గౌరవంగా రాజకీయాలు చేస్తున్న వాళ్ళ మీద బురద జల్లడం సర్వసాధారణం ఆనవాయితీగా అయిపోయింది ఆదంలో మేము ఒకటి చెప్తాము మీడియాలో ఏది వచ్చినా మేము సమాధానం చెప్తాం మాకు ఎందుకంటే అది మా బాధ్యత కానీ వాళ్ళు వేసేటువంటి నిందలు తప్పుడు నిందలు వేసేటువంటి వాళ్ళు దానికి సాయన్న సమర్థించినాడే నేను సాయి ప్రసాద్ రెడ్డి గారికి షూటిగా ఆడుతున్నాను అన్న యాభై మంది పోయినట్టు ఆ స్వామినాథన్ ఇంటికి అక్కపక్క అక్కడో ఇక్కడో సీసీ కెమెరాలు ఉంటాయే పోని స్వామినాథంతో డే టు టైం సార్ స్వామినాథన్ గారితో డేట్ టైం టైం పోయి ఇప్పుడు పోయి మీడియా వాళ్ళు పోయి అడగండి డేట్ టైం చెప్పండి అని చెప్పాడు లేని దాన్ని సృష్టించి మేము రౌడీజం చేస్తున్నామని నా పేరు వాడి ఈరోజు డిఫమేషన్ కేసు పెడితే పొరపాటు అయింది అంటున్నాం ఇప్పుడు మాకు మాకుంటుందా పరువు ఏం పెద్ద పెద్ద డబ్బులు ఉన్న వాళ్ళకే పెద్ద పెద్ద పదవులు ఉన్న వాళ్ళకే పరుగులు ఉంటాయా మాకు ఉండవా మా కుటుంబం పరువులు ఎనుకున్నదా ఎక్కున్నది ఎక్కున్నది ఎనుకున్నదా ప్రతి ఒక్కరికి ఉంటుంది కదా పరువు గౌరవం అనేది ప్రతి ఒక్కరికి ఉంటుంది కదా సో మీరు ఓకే దాన్ని బ్లైండ్గా తీసేసుకొని ఆధారాలు లేకోకుండా ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే పార్సా సారీ సాయి రెడ్డి గారు కూడా స్వామినాథాన్ని వెనకేసుకోవడం ఇది పద్ధతి అని మీద మీరే నాకు తెలిసి నేను ఎన్నో సార్లు కూడా చెప్పాను మీ ప్రమేయం ఉండి జరిగిందో లేఖ జరిగిందో మాకు తెలీదు ప్రతి భూ వివాదంలో సాయి ప్రసాద్ రెడ్డి అన్న అనుచరుడు ఉండే తీరుతాడు ఉంటాడు ఇప్పటి వరకు మేము కూడా చెప్తున్నాం అన్ని విషయాలు రెవెన్యూ రికార్డుతో సహా తీయడానికి ప్రయత్నిస్తున్నాము తీసి బాధితులకు న్యాయం చేసే తీరుతాము కానీ ఇంకా ఇంకా ఆ వైసీపీ అనేటువంటి నీడ అక్కడ ఇంకా ఆ శాఖలో ఆయా శాఖలో తిరుగుతూనే ఉంది మేము కూడా చెప్తున్నాం స్ట్రిక్ట్ న్యాయం చేద్దాం ప్రజలకు మాట ఇచ్చాం సో న్యాయం చేసే తిరుగుతాం సో అందుకే ఏదన్నా కానీ విషయాలు ఏదో చెప్పారు ఎవరు అంటే ఓకే చెప్పినారు కానీ మనం కూడా మీరు మాజీ శాసనసభ్యులు అన్ని విషయాలు తెలుసుకొని మాట్లాడాలి కానీ ఒకే తప్పని ఒక మాట అనేస్తే ఎట్లన్నాను సో అందుకే తెలుసుకోండి ఇప్పటికి కానీ స్వామినాథన్ గారిని పిలిపించి అడగండి తను నమ్మినటువంటి దైవం మీద ప్రమాణం చేశాడు కానీ ఎందుకంటే మీరు ఎక్కువ దైవాన్ని నమ్ముతారు కదా సో ఆయన మాటను తీసుకొని వచ్చి టపా అని అనడం కూడా తప్పు కదా సో అందుకే నన్ను దృష్టిలో నా పేరైతే ఆయన చెప్పలే కానీ నన్ను దృష్టిలో పెట్టుకొని అన్నాడేమో అనేటువంటి విషయాన్ని కూడా నేను ఈ మీడియా ముఖంగా క్లారిటీ ఇస్తున్నాను థ్యాంక్ యూ వెరీ మచ్